ఏర్పాటు చేసిన దినము. కాబట్టి ప్రభు మరొక సంవత్సరాన్ని దయా కిరీటంగా దేవుడు తన పిల్లలకి ఇచ్చేటువంటిది. కాబట్టి ఇక్కడ చూడగలిగితే ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము. ఎలాంటిది ఏర్పాటైన దినం అంటే, దేవుడు కొన్నిసార్లు మన విషయంలో ఆయన ఏర్పాటు చేసిన దినానికి దేవుడు ప్రత్యేకించి కొన్ని కార్యాలు చేసేవాడు. ఏ కార్యం చేస్తాడు చూడు, 15వ వచనం. నీతిమంతుల గుడారంలో రక్షణ గూర్చిన ఉచ్ఛ్వాసనాదం వినబడును, యెహోవా దక్షిణహస్తం సాహస కార్యములు చేయు. ఏ కార్యమంట? సాహసమైన కార్యం. కాబట్టి ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం. ఒకవేళ దేవుడు మరి కొన్ని పరిస్థితుల్లో మరి ఒకరు ముందు పోవచ్చు, ఒకరు వెనక పోవచ్చు, కానీ దేవుడు ఇంతవరకు కాపాడుతూ వచ్చాడు కుటుంబ పక్షంగా. ఇప్పుడు దేవుడు చేసినటువంటి ఏర్పాటు దినం. దీంట్లో ఏం చేశాడు దేవుడు? సాహస కార్యం. అంటే దేవుడు కొన్నిసార్లు భూమి మీద మనల్ని ఉంచడానికి కూడా దేవుడు తన అద్భుతమైన కార్యాలు చేస్తాడు. దేవుడు చేసిన సాహసమైన కార్యం. ఆ కార్యం ఎలాంటిదంటే, దేవుడు నిజంగా చూడగలిగితే ఆయనకు మనం ఎంతో కృతజ్ఞతలు చెల్లించే వారముగా ఉండాలి. ఆయన కార్యములు సాహస కార్యములు చేసి. తర్వాత రెండోది చూడండి, 16వ వచనం. రెండోది చూడండి, యెహోవా దక్షిణహస్తము మహోన్నతమాయెను చేయును. కాబట్టి దక్షిణహస్తం ఏమొచ్చింది ఇక్కడ? దేవుని యొక్క దక్షిణహస్తాన్ని కూడా దేవుడు మనకు చూపిస్తూ వచ్చాడు. కాబట్టి ఇక్కడ చూడగలిగితే ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము. దేవుడు మనను మరి జ్ఞాపకం చేసుకొని, కాబట్టి ప్రభు ఇది ఏర్పాటు చేసిన దినము. మరి నిజంగా ప్రభాకర్ అన్న విషయంలో దేవుడు కార్యం చేస్తూ వచ్చాడు. వారు మరి కృతజ్ఞత కూడికను కలిగి ఉండడానికి సువార్త సందర్భముగా మరి ఈ ప్రాంతంలో మరి సువార్త జరిగించిన తర్వాత వారు మరి ప్రజలతో కలిసి